హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ భవానీపురం లాంటి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా చాలా తక్కువ బడ్జెట్కి, అంటే గజం కేవలం 30,000 రూపాయలకి, అది కూడా 80 ఫీట్ కమర్షియల్ ఏరియాలో ఒక మంచి ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ కాబట్టి దీన్ని మనం రెండు బిట్లుగా డివైడ్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 80 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. సో ఇందులో మనకి చిన్న మైనస్ పాయింట్ అంటే వెడల్పు తక్కువ, లోతు ఎక్కువ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 35 వెడల్పు, 217 లోతు అయితే వస్తుంది. అయితే దీనికి బ్యాక్ సైడ్ అంటే ఈస్ట్ వైపు కూడా రోడ్ అయితే ఉంది. ఈస్ట్ వైపు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. సో రెండు రోడ్ల కార్నర్ కాబట్టి, అంటే రెండు వైపుల రోడ్డు ఉంది కాబట్టి రెండు బిట్లుగా డివైడ్ చేయడానికి, అంటే ఇది మొత్తం ల్యాండ్ వచ్చి 844 గజాలు. సో మనం సుమారుగా ఒక 422 గజాలు, 422 గజాలు ఈ విధంగా డివైడ్ చేయడానికి కూడా బాగుంటుంది. లేదంటే రోడ్డు ఫేసింగ్ దాన్ని కమర్షియల్గా చేసుకొని బ్యాక్ సైడ్ దాన్ని రెసిడెన్షియల్గా చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇక్కడ గజం స్థలం గవర్నమెంట్ వాల్యూ సుమారుగా 32,000 రూపాయలు ఉందండి. అయితే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో గజం కేవలం 30,000 రూపాయలు చొప్పున, అంటే మొత్తం ల్యాండ్ వచ్చేసరికల్లా 2,53,20,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి సొరంగం నుంచి, అంటే మన సితారా సెంటర్ దగ్గరలో సొరంగం వస్తుంది. దాని నుంచి మనం సితారా సెంటర్, అటు నుంచి మనం గొల్లపూడి మైల్రా సెంటర్ అంటే వై జంక్షన్కి వెళ్ళే రోడ్డు ఉంటుందండి. ఇది 200 ఫీట్ బైపాస్ అనమాట. ఈ బైపాస్కి అదేవిధంగా కబేళా రోడ్డు ఉందండి. గొల్లపూడికి మనకి ఇది కూడా అవుట్ సైడ్ వెస్ట్ బైపాస్ అనమాట. ఈ వెస్ట్ బైపాస్కి మధ్యలో జోజినగర్ రోడ్ అంటారు. సో ఈ రోడ్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. ప్రత్యేకంగా భవానీపురం సరౌండింగ్లో ఉండే వాళ్ళకి ఇక్కడ ల్యాండ్ వాల్యూ తెలిసే ఉంటుంది. కనీసం తక్కువలో తక్కువ ఈ రోడ్డు ఫేసింగ్లో 60,000 రూపాయల నుంచి 80,000 రూపాయలు అయితే ఖచ్చితంగా నడుస్తుందండి. సో చాలా తక్కువ రేట్ అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో 2,53,20,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆ రేటుకి వస్తుందని కాదు, ఆక్షన్లో ఎవరైనా కాంపిటీషన్ వస్తే కనుక అది 2,54,00,000 కావచ్చు, 2,55,000 కావచ్చు, ఇంకా రేట్ అయినా పెరిగే అవకాశం కూడా ఉండొచ్చండి. సో ఇదంతా కూడా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అవన్నీ కూడా ఆలోచించుకొని ఓకే మాకు ఈ ప్రాపర్టీ అనేది మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ మేము తీసుకుంటాం అనుకుంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో మనకేంటంటే ఈ బైపాస్ నుంచి జస్ట్ 400 మీటర్ డిస్టెన్స్లో, విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి జస్ట్ ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో, వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి 2.5 కిలోమీటర్ల దూరంలో, స్వాతి థియేటర్ సెంటర్కి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద